My dear parents and students, so this is me Ravikumar sir from welcome to my channel Daviri Vlogs. So ఈ మనకు తెలిసింది ఆల్రెడీ మనం వీడియో చేస్తున్నాము. కౌన్సిలింగ్ కూడా తొందరలో ఉంటుంది. EAMCET counselling already EAMCET counselling కూడా ఉంది మనకి. కౌన్సిలింగ్ అయితే ఉంది. EAMCET కౌన్సిలింగ్ అయితే జూలై 4th నుంచి స్టార్ట్ అవుతుంది. మనకి JEE అయితే రౌండ్ 1 రౌండ్ 2 రిజల్ట్స్ కూడా వచ్చినాయి. JEE అయితే రౌండ్ 1 రౌండ్ 2, రౌండ్ 1 అయిపోయింది, 2 అయిపోయింది, రిజల్ట్స్ కూడా వచ్చినాయి. దీనిలో కొంతమందికి హ్యాపీగా ఉంది, కొంతమందికి EAMCET ర్యాంక్ వచ్చింది, JEE ర్యాంక్ వచ్చింది. వాళ్ళకి రౌండ్ 1 రౌండ్ 2లో కూడా సీట్స్ వచ్చినాయి, అలాట్ అయినాయి, ఎన్ఐటీలో ఐఐటీలో ప్లేస్ అయ్యారు. అదేవిధంగా కొంతమంది EAMCET they are waiting for EAMCET counselling కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఇవన్నీ మనకు తెలిసినయే. కానీ ఒకటి అసలు JEE లో ర్యాంక్ పర్సంటైల్ రాని వాళ్ళకి, NEET పర్సంటైల్ రాని వాళ్ళకి, EAMCET పర్సంటైల్ రాని వాళ్ళకి పరిస్థితి ఏంది, వాళ్ళ పరిస్థితి what about? ఎవరైతే EAMCET రావట్లేదో, ఎక్కువ ర్యాంక్ వస్తే టాప్ 20 టాప్ 10 కాలేజీల్లో రాదని వాళ్ళకి తెలుసు, కానీ మంచి కాలేజీలో రాదని తెలుసు, NEET కూడా రాదని తెలుసు. నీటు ఆల్రెడీ NEET ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి NEET కూడా మనకి 500 మార్క్స్ 600 మార్క్స్ వస్తే కానీ మనకి ఎంబీబీఎస్ సీట్ రాదు. మోర్ దెన్ 600 మార్క్స్ రావాలి. రిజర్వేషన్ అయితే మోర్ దెన్ 500 మార్క్స్ రావాలి NEET లో. ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు ఈరోజు మనం టాపిక్ ఏం డిస్కస్ చేస్తున్నాం అంటే JEE NEET EAMCET long term drop తీసుకోవాలా వద్దా, దీనివలన నష్టమా లాభమా, ఈ లాంగ్ టర్మ్ కోచింగ్ ఎవరికైతే ఇంపార్టెంటో, ఎవరికైతే తీసుకోవాలో వద్దో, దాని గురించి అసలు తీసుకోవాలంటే వద్దు, కావాల్సింది ఏంది, దీని రిక్వైర్మెంట్స్ ఏంది, అనేది మనం ఒక్కసారి డిస్కస్ చేద్దాం బ్రీఫ్గా. ఇంకా ఏందో చాలామంది ఒక్కొక్కళ్ళు ఒక వర్షన్ చెప్తూ ఉంటారు. నా వర్షన్లో కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే కలెక్ట్ చేయడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ఫుల్గా ఉంటే మీరు దీన్ని యూజ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నా ఏమైనా సజెషన్స్ కావాలంటే మీరు మీ యొక్క కామెంట్స్లో ఇవ్వచ్చు. మీరు నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఎలాంటి వీడియోస్ అన్నీ ఇస్తాను. This Ravikumar MTech, I did MTech from IISc Bengaluru. నాకు 25 years industry experience ఉంది. I'm working as a software ప్రొఫెషనల్గా వర్క్ చేస్తున్నాను MNC కంపెనీలో. ఇవన్నీ మనకి ఆల్రెడీ 10-20 ఇయర్స్ నుంచి నేను చూస్తున్నా, పిల్లల్ని చూస్తూనే లాంగ్ టర్మ్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, లాంగ్ టర్మ్ తీసుకున్న వాళ్ళు సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు.
అదేవిధంగా షార్ట్ టర్మ్లో కూడా వాళ్ళు కొట్టిన వాళ్ళు ఫెయిల్ పాస్ అనేది ఏం లేదు, వస్తే వాళ్ళకి లక్కీ, అది వేరే విషయం. లాంగ్ టర్మ్లో సక్సెస్ రేటు ఉంటుంది, ఫెయిల్యూర్ రేటు ఉంటుంది. ఈ విధంగా అయితే ఉంటుంది. మనకి అసలు లాంగ్ టర్మ్ ఎవరు ఎలిజిబిలిటీ, దీని స్ట్రాటజీ ఏంది, ఈ లాంగ్ టర్మ్ ఎవరు తీసుకోవచ్చు, అసలు తీసుకోవాలా వద్దా అనేది మనమైతే దీన్ని అబ్జర్వ్ చేద్దాం ఒక్కసారి. ఈ లాంగ్ టర్మ్ కోసం నేను ఒక ప్రజెంటేషన్ అయితే చేయటం జరిగింది. ఈ లాంగ్ టర్మ్కి ఎలిజిబుల్ టు టేక్ డ్రాప్, ఎవరు ఎలిజిబుల్ టు టేక్ డ్రాప్, ఎవరు ఎలిజిబుల్ అంటే నంబర్ 1, సపోజ్ పేరెంట్స్ అంటారు మా పిల్లలు లాంగ్ టర్మ్ తీసుకోవాలా వద్దా అంటే, కానీ స్టూడెంట్ తీసుకోవాలా వద్దా స్టూడెంట్కి అనిపించాలి కదా, మెయిన్ స్టూడెంట్కి అనిపించాలి. మెయిన్ అంటే నంబర్ 1 పాయింట్ అంటే వాడికి ఇంట్రెస్ట్ ఉందా లేదా, without parent force. Suppose long term తీసుకోవాలి, పేరెంట్స్ అనగానే నేను లాంగ్ టర్మ్ తీసుకున్నాను డాడీ, నేను ఏమవుతుంది మమ్మీ, ఇవి కాదు, అసలు లాంగ్ టర్మ్ తీసుకోవాలని వారికి ఉందా లేదా. అదేవిధంగా డెడికేషన్ ఉందా లేదా, ఈ విధంగా డెడికేషను, ఫోర్స్, ఈ ఇంట్రెస్ట్ అనేది ఉందా లేదా అనేది మనకి ఈ పిల్లలకి ముందు ఇవి బేసిక్ స్టెప్స్ అనమాట. ఇవి బేసిక్స్. ఇవి డెడికేషను, ఇంట్రెస్ట్ లేనిది అసలు ఏంది కాదు. మనం ఎన్ని స్ట్రాటజీలు వేసినా సపోజ్ పేరెంట్స్కి అయితే 100% డెడికేషన్ ఉంటుంది, పేరెంట్స్కి అయితే 100% డెడికేషన్ ఉంటుంది. కానీ స్టూడెంట్కు డెడికేషను, ఇంట్రెస్ట్ ఉందా లేదా అనేది మనం తెలుసుకోవాలి. అసలు డెడికేషన్ ఉందా లేదా, స్టూడెంట్కి డెడికేషన్ ఉందా, ఇంట్రెస్ట్ ఉందా, లేకపోతే మా అమ్మ చెప్పింది కానీ నేను చేస్తాను, మా నాన్న చెప్పాడు కానీ నేను చేస్తాను. ఇవి ఈ రోజుల్లో పిల్లలందరికీ మనకు తెలుసు. నాకు చాలామంది కంప్లైంట్ ఇస్తున్నారు మొబైల్ ఎడిక్ట్. ఈ మొబైల్ ఎడిక్ట్ ఎవరికైతే ఈ మొబైల్ ఎడిక్ట్ వల్ల పిల్లలు పిల్లలు ఏం 24/7 మొబైల్లో ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. అసలు వాళ్ళకి నిద్ర ఉండలేదు, ప్రద్దాక ఇన్స్టాగ్రామ్లో ఉంటున్నారు, ఫేస్బుక్లో ఉంటున్నారు, మీమ్స్ చేస్తూ ఉంటారు, కామెంట్ చేస్తారు, వేరే సైట్లోకి వెళ్ళి అనేకమైన టైం కన్జ్యూమింగ్ జాబ్, ఇది టైం కన్జ్యూమింగ్ జాబ్ అవుతుంది. ఈ మొబైల్ ఎడిక్ట్ ఇవి చేయాలి మీరు. మీ పేరెంట్స్ ఒకటి, మీ యొక్క మీ తల్లిదండ్రులు మీ స్టూడెంట్ మీ యొక్క పిల్లల్ని మీకు ఇంట్రెస్ట్ డెడికేషన్ ఉందన్నప్పుడు మీరు ఒక థర్డ్ స్టెప్ అయితే చేయాలి. Mobile addict. ఈ మొబైల్ ఎడిక్ట్ ఉంటే ఈ మొబైల్ తీసేసుకోండి మీరు. 1 మంత్ అయితే 1 మంత్ కానీ ఈ మొబైల్ చూడకుండా ఉంటాడా లేదని టెస్ట్ చేయండి. ఈ మొబైల్ చూడకుండా ఉండి తను సీరియస్గా వీటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తాడా లేదనేది మీరు అబ్జర్వ్ చేయండి. ఎప్పుడైతే మొబైల్ ఎడిక్ట్ ఉన్నాడో వాడు అసలు చదవలేవాడు, వేస్ట్. ఇక మొబైల్ ఎడిక్ట్ ఉన్నవాడు వేస్ట్. మొబైల్ ఎడిక్ట్ ఉన్నవాడు నీకు ఆల్రెడీ మొబైల్ ఎడిక్ట్ ఉందా నీకు 24/7 నువ్వు చేస్తున్న టైము, నీ ఎఫర్ట్ ఏడ పెడతావు? అసలు ఎఫర్ట్స్ పెట్టాలి కదా, మనిషి అనేవాడు ఎఫర్ట్ పెట్టాలి కదా. ఇవన్నీ మనకి ఇవి ఎలిజిబుల్ టు టేక్ డ్రాప్. అదేవిధంగా మనం NEET కానీ JEE కానీ EAMCET కానీ ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం? ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఏంది మనకి 99 పాయింట్ JEE లో మనకి 99 పాయింట్ సంథింగ్ వచ్చి మిస్ అయిపోయినాయి కొన్ని ఓసీ క్యాండిడేట్స్కి, కొన్ని మిస్ అయిపోయినాయి. అదేవిధంగా EAMCET లో మంచి ర్యాంకే వచ్చింది. మన EAMCET లో సపోజ్ మంచి ఒక 12,000 20,000 ర్యాంక్, 20K rank వచ్చింది వాడికి EAMCET లో. కానీ కొన్ని టాప్ 10 కాలేజెస్, టాప్ 5 కాలేజెస్ మిస్ అయిపోయినాయి. వాళ్ళు ఏమనుకున్నారు, వాడికి ఇంట్రెస్ట్ ఏముంది, వాడికి ఎన్ఐటీలో చేయాలని కోరుకుంది, ఎన్ఐటి కానీ ఐఐటి కానీ కోరుకుంది. ఈ కోరిక మళ్ళీ తీరాలంటే కంపల్సరీ కొన్ని స్ట్రాటజీస్ ఉంటాయి. ఈ ఎన్ఐటి, ఐఐటి ఇవి ఇంట్రెస్ట్, డెడికేషన్, ఇవి థర్డ్ స్టెప్. ఈ స్టెప్స్లో ఎలిజిబుల్ ఇవి ఎలిజిబుల్ చూసుకోవాలి మనం. అదేవిధంగా ఎన్ఐటీలో ఐఐటీలో కొన్ని మిస్ అయిపోయినాయి. కొన్ని మిస్ అయిపోయినప్పుడు ఏం చేయాలి? Try to identify weak areas in each subject. Mathematics కావచ్చు, ఫిజిక్స్ కావచ్చు, కెమిస్ట్రీ కావచ్చు, బయాలజీ కావచ్చు. అదేవిధంగా మన మ్యాథమెటిక్స్లో ఏ విధంగా ఉన్నాం, JEE తర్వాత తర్వాత EAMCET. JEE చూసుకుని మ్యాథమెటిక్స్ ఏ సబ్జెక్టులో కొన్ని సబ్జెక్టులు రావు. కెమిస్ట్రీలో ఇనార్గానిక్, ఆర్గానిక్ కెమిస్ట్రీ ఉంటుంది, ఫిజిక్స్లో కొన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి, ఆసిలేషన్స్, కొన్ని మ్యాథమెటిక్స్లో కొన్ని ఉంటాయి, అవి కొన్ని చాప్టర్స్ ఉంటాయి, అవి చాలా టఫ్గా ఉంటాయి, అవి రావు, అవి ఐడెంటిఫై చేయాలి. బయాలజీ స్టూడెంట్స్కి అయితే నీటు. అదేవిధంగా మనం ఫర్ NEET స్టూడెంట్స్కి వచ్చినప్పుడు ఫోకస్ ఆన్ మ్యాథమెటిక్స్. NEET స్టూడెంట్స్కి కొంతమందికి మ్యాథమెటిక్స్ రావు, ఇది మెయిన్ ప్రాబ్లం. మ్యాథమెటిక్స్ రానప్పుడు వాళ్ళకి ఫిజిక్స్లో మార్క్స్ తగ్గిపోతాయి. మ్యాథమెటిక్స్ రానప్పుడు వాడికి ఫిజిక్స్లో మార్క్స్ తగ్గిపోతాయి. అందుకని మ్యాథమెటిక్స్ని కాన్సన్ట్రేషన్ చేయాలి. 80% మినిమం మ్యాథమెటిక్స్ అంటే టఫ్ మ్యాథమెటిక్స్ అయితే కావు. ఫిజిక్స్లో మనకు ఉండేది చాలా సింపుల్ మ్యాథమెటిక్స్ ఉంటాయి. ఫిజిక్స్లో ఉంటుంది ఏమిటిది, ఫార్ములా ఉంటుంది, ఫార్ములాలో జస్ట్ ఫార్ములా ఉంటుంది, ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేయటం ఉంటుంది. ఫార్ములా తెలుసుకోవాలా, సబ్స్టిట్యూట్ చేయాలి, ఆన్సర్ తెచ్చుకోవాలి. ఇదే ఫిజిక్స్లో ఉంటుంది, ఎక్కువ మ్యాథమెటిక్స్ ఉండవు. కొంతమంది అది కూడా రాదు, అలాంటప్పుడు మ్యాథమెటిక్స్ వాడికి వచ్చి ఉండాలి. ఇదే ఈ విధంగా ఇవి ఈ స్ట్రాటజీస్ మనం ఫాలో అవ్వాలి. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే, సపోజ్ ఇంకోటి వాడికి సపోజు ఇప్పుడు ఈ సంవత్సరం రాశాడు, షార్ట్ టర్మ్ రాశారు చాలామంది, JEE రాయొచ్చు, అదేవిధంగా NEET రాసి ఉండొచ్చు, EAMCET రాసి ఉండొచ్చు. స్కోర్ అయితే ఆల్రెడీ వచ్చేసినాయి కొంతమందికి, ఇది మిస్. దీనిలో ఏంది, వెదర్ ఇన్ JEE లో క్వాలిఫై అయ్యాడా లేదా, అసలు NEET లో క్వాలిఫై అయ్యారా లేదా, EAMCET స్కోర్లో క్వాలిఫై అయ్యారు, అసలు స్కోర్ ప్లస్ ర్యాంక్ వచ్చి జస్ట్ మిస్ అయ్యింది మనకి. జస్ట్ ఇంజనీరింగ్ కాలేజ్ మిస్ అవ్వచ్చు, ఎంబీబీఎస్ మిస్ అవ్వచ్చు, అదేవిధంగా కొద్దిగా మిస్ అయ్యింది. ఈ మిస్ అయిన వాళ్ళు ఏంటంటే నెక్స్ట్ ఇయర్ రావడానికి కాన్ఫిడెన్స్ ఉంటుంది, కాన్ఫిడెన్స్ బిల్డప్ అవుతుంది. సపోజ్ మిస్ అయిన వాడికి ఏంటంటే ఆల్రెడీ వాడికి సబ్జెక్ట్ అంతా వచ్చు, కాకపోతే కొంచెం మిస్ అయింది, వాళ్ళు ఎలిజిబుల్. మళ్ళీ ఇక్కడ మనం చెప్పినవి అవి ఉండాలి, ముందు వాడికి ఇంట్రెస్ట్ ఉందా లేదో చూసుకోవాలి. ఇక్కడ qualified score plus rank just miss, just వీడికి మిస్ అయిపోయింది. అదేవిధంగా వాడి టార్గెట్ ఏమి ఉండాలి, target top 10 to 15 colleges. Engineering అయితే 15, మనకి EAMCET లో అయితే టాప్ 10 ఐఐటి ఉండొచ్చు, ఎన్ఐటి ఉండొచ్చు. అదేవిధంగా మెడిసిన్ వాళ్ళకి ఇవి ఎంబీబీఎస్ మెడిసిన్ వాళ్ళకి ఎంబీబీఎస్ ఉండొచ్చు, హాఫ్ ఎంబీబీఎస్ ఉండొచ్చు. మనము కోచింగ్ సెంటర్ ఏ విధంగా తీసుకోవాలా, ఆఫ్లైన్ తీసుకోవాలా, ఆన్లైన్ తీసుకోవాలా? నా సజెషన్ అయితే ఆఫ్లైన్ కోచింగ్ బెస్ట్ ఎప్పుడైనా సరే. ఆన్లైన్ కోచింగ్ ఎవ్వరు తీసుకోకూడదు. ఆన్లైన్లో అంత ఎవడు నిన్ను మానిటర్ చేయడు. అసలు నువ్వు అసలు నీకు స్ట్రాటజీ ఏంది, నీకేంది అనేది కొంతమంది ఆన్లైన్ కోచింగ్ తీసుకునే వాళ్ళు మంచం మీద పడుకుని కూడా ఉంటారు, వాళ్ళకు ఒక క్రమశిక్షణ ఉండదు. ఆఫ్లైన్ కోచింగ్ 100% బెస్ట్ లాంగ్ టర్మ్కి అయితే. లాంగ్ టర్మ్కి అయితే ఆఫ్లైన్ కోచింగ్ 100% ఎవరైనా సజెస్ట్ చేస్తారు. అదేవిధంగా ఆఫ్లైన్ కోచింగ్లో సపోజ్ నీకు 8 అవర్స్ ఇచ్చి చెప్తారు, దీనికి ఏంటంటే మినిమం 15 అవర్స్ ఎఫర్ట్ పెట్టాలి. ఆఫ్లైన్ కోచింగ్లో 8 అవర్స్ కూడా చెప్పడు, 5 అవర్స్ చెప్తారు రోజుకి. మినిమం 10 అవర్స్, మీ 10 అవర్స్ కానీ 8 అవర్స్ కానీ minimum 8 hours extra effort at home పెట్టాలి. ఇవన్నీ strategies, these are called as a strategies. Strategies అంటే these are called as strategies. ఇవన్నీ ఎప్పుడు వస్తాయి మనకి? ఇంట్రెస్ట్, డెడికేషన్ ఉన్నప్పుడే వస్తాయి. ఇవన్నీ ఎప్పుడు వస్తాయి మనకి? Interest and dedication. స్టూడెంట్కి ఇంట్రెస్ట్, డెడికేషన్ ఉందా? మొబైల్ అవాయిడ్, మొబైల్ ప్రాబ్లం, ఇవన్నీ ఈ మూడు ఉండాలి.
సెల్ఫ్ స్టడీ ఎప్పుడు పేరెంట్స్ ఎప్పుడు చెప్పకూడదు. వాళ్ళందరికీ వాళ్ళు ఎవరే పేరెంట్స్ ఏం చేయాలి, స్టూడెంట్ని నువ్వు మార్నింగ్ లేస్తే మ్యాథమెటిక్స్ చేయి, కెమిస్ట్రీ చేయి, కెమిస్ట్రీ పేరెంట్స్ 1-4 చేయదు, వాడంతరికి వాడే చెప్పుకుంటూ ఉండాలి, ఎప్పుడు ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండాలి. ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళాలి, ఇంటికి రావాలి, లేకపోతే హాస్టల్లో ఉండాలి. హాస్టల్లో అయినా ఉండొచ్చు, లాంగ్ డిస్టెన్స్ అంటే హాస్టల్లో కూడా వెళ్ళొచ్చు. అదే డిస్టెన్స్ దగ్గరగా ఉందంటే వాడు లాంగ్ వెళ్ళాలి, వచ్చేసి 5 years మళ్ళీ వాడు కొంచెం కాలకృత్యాలు తీసుకోవాలా, భోజనం చేయాలి, మళ్ళీ నైట్ 12 దాకా మళ్ళీ వాడి స్ట్రాటజీలో విధంగా ఎక్కడెక్కడ వీక్ ఏరియాస్ ఉన్నాయి, ఆ వీక్ ఏరియాస్ ఉన్నాయి, వాళ్ళంతా సెల్ఫ్ స్టడీ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాలి, ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాలి. ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టందే మాత్రం ఇది రాదు. ఎక్స్ట్రా ఎఫర్ట్ ఎక్కడి నుంచి వస్తుంది మీకు? అందుకే అద్దా పేరెంట్స్ ఎప్పుడు చెప్పకూడదు. పేరెంట్స్ చెప్పకుండా ఎవడైతే లైఫ్లో ఎవడైతే సక్సెస్ అవుతాడో వితౌట్ పేరెంట్స్ ఏం చెప్పకుండా సక్సెస్ అవుతారు, వాళ్ళే సక్సెస్ అవుతారు. పేరెంట్స్ చెప్పి పొద్దుగూకుల నువ్వు అది చదువు, ఇది చదువు, ఇది చేయాలి, అది చేయాలి అని పేరెంట్స్ చెప్పకుండా ఎవడైతే self study, self motivation ఉండాలి, ఇవన్నీ ఉన్నవాడు వాడే లైఫ్లో సక్సెస్ అవుతాడు. అలాంటి వాళ్ళు సక్సెస్ అవుతారు, డెఫినెట్గా 100% సక్సెస్ అవుతారు. లాంగ్ టర్మ్ తీసుకుని 100% సక్సెస్. ఇవన్నీ లేకుండా ఏదో నామకావాసి చదివేమా, చేరేమా, లాంగ్ టర్మ్ మా పేరెంట్స్ చెప్పారు, మా అమ్మ చెప్పింది, మా నాన్న చెప్పారు, వాళ్ళ తృప్తి కోసమే చదువుతున్నానంటే వాడికి సక్సెస్ రాదు. పేరెంట్స్ని సాటిస్ఫై చేయడానికే చదువుతుంటే మాత్రం సక్సెస్ రాదు. పేరెంట్స్ని సాటిస్ఫై చేయకుండా వాడికి వాడే చేసుకుంటే మాత్రం సక్సెస్ వస్తుంది. ఇది గమనించగలరు పేరెంట్స్ కూడా, స్టూడెంట్స్ కూడా. నా యొక్క ఒపీనియన్ అయితే ఇది. నేను చాలామంది స్టడీ చేశాను, చాలామంది పిల్లల్ని స్టడీ చేశాను, సక్సెస్గా వచ్చిన వాళ్ళని చూశాను, ఫెయిల్ అయిన వాళ్ళని చూశాను. వాళ్ళ యొక్క బిహేవియర్ని అంతా కన్క్లూడ్ చేసి నేను చెప్తున్నాను ఇప్పుడు. అదేవిధంగా మనం చూసినట్టయితే ప్రిపరేషన్ స్ట్రాటజీ ఇప్పుడు ఆల్రెడీ కొన్ని డిస్కస్ చేసాం మనం. ఆల్రెడీ ఏం చేసాం, కొన్ని డిస్కస్ చేసాం ప్రిపరేషన్ స్ట్రాటజీ. ఈ ప్రిపరేషన్ స్ట్రాటజీలో ఏంటంటే what are your strengths and weaknesses. ప్రతి ఒక్కడికి వాడి యొక్క బలం ఉంటుంది, బలహీనతలు ఉంటాయి. ప్రతి ఒక్కడికి వాడికి బలం ఉంటుంది, బలహీనతలు ఉంటాయి. అసలు నువ్వు ఏ సబ్జెక్టులో వీక్గా ఉండవు, నువ్వు ఏ సబ్జెక్టులో స్ట్రాంగ్గా ఉండవు, నీ సబ్జెక్టు నీకు ఏ సబ్జెక్టులో రకాలు ఉంటాయి మనకి. కెమిస్ట్రీ తీసుకుంటే ఇనార్గానిక్, ఆర్గానిక్ కెమిస్ట్రీ, ఫిజిక్స్ తీసుకుంటే ఆసిలేషన్స్, కొన్ని కొన్ని టఫ్ థర్మోడైనమిక్స్ చాప్టర్స్ ఉంటాయి. కొన్ని మ్యాథమెటిక్స్ చూస్తే టఫ్ ప్రాబబిలిటీ అనాలిసిస్ ఉంటాయి. కొన్ని ఏరియాస్ ఉంటాయి డెఫినెట్గా, కొన్ని అందరికీ రావు. అన్ని సబ్జెక్టులు అందరూ మాస్టర్ అని మనం చెప్పలేము. స్టూడెంట్కి కొన్ని ఏరియాలో స్ట్రాంగ్ ఉంటాడు, కొన్ని ఏరియాలో వీక్ ఉంటాడు. అది మనం అబ్జర్వ్ చేయాలి. అదేవిధంగా స్కోర్ అనాలిసిస్. ఈ స్కోర్ అనాలిసిస్ ఫైనల్ ఎగ్జామ్లో లాస్ట్ ఇయర్లో మనకి ఏ విధంగా ఎంత స్కోర్ వచ్చింది. ఇప్పుడు ఫైనల్ ఐపీఈ ఎగ్జామ్ ఉంది. ఐపీఈ ఎగ్జామ్లో ఏ సబ్జెక్టులో ఎన్ని మార్క్స్ వచ్చినాయి రావు. అయితే ఐపీఈ ఎగ్జామ్లు అంటే వస్తాయి, అది కొంతమందికి రావచ్చు. మనకి లాస్ట్ సపోజ్ చైతన్య నారాయణ వాళ్ళు స్కోర్ ఎగ్జామ్స్ పెడతారు, ఫైనల్ ఎగ్జామ్స్. కొన్ని వీకెండ్ మాక్ టెస్టులు పెడతారు. మీకు లాస్ట్ ఇయర్ వీకెండ్ మాక్ టెస్టుల్లో ఏ విధంగా ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ఏ సబ్జెక్టులో ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ప్రీవియస్ ఇయర్ ఎగ్జామ్స్ ఎక్కడెక్కడ తగ్గినాయి అనేది ఒక్కసారి మెమరైజ్ చేసుకోండి, ఒక్కసారి రీకాల్ చేసుకోండి. అవి ఒక్కసారి రీకాల్ చేసుకోండి. మీరు ప్రిపరేషన్ స్ట్రాటజీ ఉండాలి. Score analysis, final analysis, weekend అవి ఎక్కడ తగ్గినాయి, ఎందుకు తగ్గినాయి, what are your strengths and weaknesses, ఇవన్నీ మనం ఈ స్ట్రాటజీ ఉండాలి. దీనికి ఈ స్ట్రాటజీకి మనం ఒక టైం టేబుల్ కూడా వేసుకోవచ్చు. కొంతమంది ఉంటారు టైం టేబుల్ ఆఫ్లైన్ ఎగ్జామ్కి ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్కి వెళ్ళాలి. ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్లో 5 to 6 3 subjects చెప్తారు, మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ. NEET అయితే బయాలజీ, బాటనీ, జువాలజీ చెప్తారు. అదేవిధంగా ఈ అవర్ ఎవరు చెప్తారు. మరి ఇంటికి వచ్చిన తర్వాత అట్ హోమ్ మీ యొక్క స్ట్రాటజీ ఏంది? అట్ హోమ్లో పోయింది ఒక టైం టేబుల్ వేసుకోవటం. ఈ టైం టేబుల్ మ్యాథమెటిక్స్ చేయాలి, ఫిజిక్స్ చేయాలి, కెమిస్ట్రీ చేయాలి అని మనం ఇవన్నీ స్ట్రాటజీ ఉంటాయి. అదేవిధంగా మనం చూసినట్టయితే మన కోచింగ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలి. How do you go? Suppose ఈ what are strength weakness score analysis, అసలు వీటిని అన్నది ఈ స్ట్రాటజీ ప్రిపరేషన్ స్ట్రాటజీ చేయాలంటే how do you go? ఒకటి కోచింగ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళొచ్చు. కోచింగ్ ఇన్స్టిట్యూట్ అంటే must and should, already offline అని డిస్కస్ చేసాం. కంపల్సరీగా వెళ్ళాలి కోచింగ్ ఇన్స్టిట్యూట్. కోచింగ్ ఇన్స్టిట్యూట్లో మనలో మోటివేషన్ రాదు. కోచింగ్ ఇన్స్టిట్యూట్ లేదండి, అక్కడ మోటివేషన్గా వాళ్ళు కొంచెం చెప్తారు. At least 5 hours per day 5 hours 6 hours per day ఉంటుంది కోచింగ్, అంతమించి ఏముండదు. తర్వాత self study environment, coaching hours అయిన తర్వాత మనం ఇంటికి వచ్చిన తర్వాత 6 to 7 hours self study hours చేసుకోవాలి. Self study environment 6 to 7 hours, 6 to 7 hours self study environment. ఇంట్లో ఏ విధంగా ఇంట్లో మనం ప్లాన్ చేసుకోవాలి, మనం ఇంట్లో మనకు డిస్టర్బెన్స్ లేకుండా. ఇది అంతా ఎవరు ఎట్లా వచ్చిందంటే నీలో ఉండే డెడికేషన్, ఇంట్రెస్ట్. వాళ్ళు ఎవరో చెప్తే రావాలి, నీలో ఎవరు సెల్ఫ్ స్టడీ నీ అంతటికి నువ్వే మోటివేట్ చేసుకోవాలి. తర్వాత ప్రాక్టీస్ చేసుకోమ్మా, నువ్వు ప్రాక్టీస్ చేసుకో. ప్రాక్టీస్ ఆల్రెడీ మనకు ప్రాక్టీస్ చేసుకుని ఇవాళ రేపు చాలా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, ఆన్లైన్ మెటీరియల్ దొరుకుతుంది. ఎక్కడెక్కడ ఏముంది. ఇంతకుముందు రోజులు అంటే లాంగ్ 20-30 ఇయర్స్ బ్యాక్ అంటే మనకి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు దొరకాలంటే ఎక్కడ కుస్తీ పట్టాల్సి వచ్చేది వాడిని అడిగి. ఇప్పుడు ఆన్లైన్లో ఇట్లా బటన్ కొడితే నీ ముందు మొత్తం ప్రత్యక్షం అవుతుందమ్మా. మీరు చూడొచ్చు. మీరు ఆల్రెడీ ఈ యొక్క ఈ సోషల్ ప్లాట్ఫామ్స్లో ఉంటున్నారు, అది అవాయిడ్ చేయండి ముందు. అదేవిధంగా mentor and teacher friend, mentorship and teacher friend, mentorship కావాలమ్మా. ఎవరినైనా మీరు ఒక గురువుగా పెట్టుకోవచ్చు, మీరు టీచర్ని అడగవచ్చు, మీకు డౌట్స్ వస్తే మీరు ఫ్రెండ్తో డిస్కస్ చేయొచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్తో డిస్కస్ చేయొచ్చు. ఫ్యామిలీలో ఎవరైనా బ్రదర్ కానీ సిస్టర్ కానీ ఆల్రెడీ ఐఐటి చేసి ఉంటే, ఎవరైనా ఇంజనీరింగ్ చేస్తుంటే, మెడికల్ చేస్తుంటే వాళ్ళ యొక్క సజెషన్స్ తీసుకోండి, ఇన్పుట్స్ తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మీరు స్ట్రగుల్ అవ్వకూడదు, మీ స్ట్రగుల్ అవ్వకూడదు. ఇవన్నీ మనకి ఈ ప్రిపరేషన్ స్ట్రాటజీలో భాగంగా మనకి వస్తాయమ్మా. Time table mandatory time table కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. టైం టేబుల్ పెట్టుకోవాలి. Time table at home practice. ఇవన్నీ ఉంటే నీకు ప్రిపరేషన్ స్ట్రాటజీ నువ్వు లాంగ్ టర్మ్లో సక్సెస్ అవ్వడానికి చాలా రేటు, హైయెస్ట్ రేట్ ఉంటుంది, స్కోప్ చాలా ఉంటుంది, సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుందమ్మ. నువ్వు నీ టార్గెట్ ఉంది, టార్గెట్ ఎన్ఐటి ఐఐటి టార్గెట్ పెట్టుకోవాల. నేను మాత్రం ఒకటి చెప్తాను, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో రియల్గా చదవాలనుకున్నారో, సపోజ్ ఎవరైతే EAMCETలో నాకు టాప్ 5 టాప్ 10 కాలేజీలో రాలేదు, నాకు ఐఐటిలో నాకు ఎన్ఐటి రాలేదు, ఐఐటి రాలేదు, ఒక 1 ఇయర్ పోయినా పర్లేదు అనుకుంటారు, వాళ్ళు మాత్రమే లాంగ్ టర్మ్కి వెళ్ళండి. మీరెవరు మీ టైం వేస్ట్ చేసుకోకూడదు.
వితౌట్ ఇంట్రెస్ట్ లేకుండా మీరు ఏమి డెడికేషన్ లేకుండా ఏమి చేయకూడదు, ఇంట్రెస్ట్ లేకుండా ఏమీ చేయకూడదు. మీరు ఇంట్రెస్ట్ చేయించుకోండి. ఇంట్రెస్ట్ ఉంటేనే ఏ పనులైనా జరుగుతాయి. మనం ఇంట్రెస్ట్ లేకుండా పేరెంట్స్ ఫోర్స్తోనో, పేరెంట్ల ఫోర్స్తోనో, వాళ్ళ ఫోర్స్తోనో, వీళ్ళు అన్నారు వాళ్ళు అన్నారు మనం చేయకూడదు పనులు. మీరు ఇంట్రెస్ట్ తెచ్చుకుని మీ అంతటికి మీరు చదువుకుని మీ అంతటికి మీరు కోచింగ్కి వెళ్ళటము, ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళాలి, ప్లస్ సెల్ఫ్ స్టడీ చేసుకోవాలి. దాని ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎక్కడ వీక్ ఉన్నామో తెలుసుకోవాలి, మెంటర్షిప్లో జాయిన్ అవ్వాలి, ఎవరైనా సలహాలు సూచనలు తీసుకోవాలి. ఇప్పుడు మనకి వీడియో లాంగ్ అయింది. ఇవి కావాలంటే మీరు ఈ ఫీడ్బ్యాక్లో పెట్టండి స్టూడెంట్స్ అండ్ డియర్ పేరెంట్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతమంది లైక్ చేస్తే ఇది ఎవరి పరిధి వాడు లాంగ్ టర్మ్కి వెళ్ళవద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే లాంగ్ టర్మ్కి వెళ్ళండి. అనవసరంగా ఇంట్రెస్ట్ లేకుండా లాంగ్ టర్మ్కి వెళ్ళి మీ టైంని మీరు వేస్ట్ చేసుకోవద్దు. This is నా సలహానే కాదు, ప్రతి ఇది జనరల్ ఒపీనియన్. General opinion. Students మా పేరెంట్ కోసం నేను చదువుతున్నాను, ఇవన్నీ మా పిల్లలు బాగా చదువుతున్నారని వాళ్ళని మభ్యపెట్టి చివరికి మీకు ర్యాంక్ రాలేదనుకో లాంగ్ టర్మ్ చదివినప్పుడు వాళ్ళు చాలా మీకు ర్యాంక్ రానప్పుడు లాంగ్ టర్మ్లో వాళ్ళు చాలా డిసప్పాయింట్ అవుతారు. వాళ్ళని డిసప్పాయింట్ చేయొద్దు దయచేసి మీరు. Please like and share and subscribe. Please like and share and subscribe. Thank you.